Hi friends, welcome to Geetha's Lifestyle. ఇవాళ మన కిచెన్లో రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం.
దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. పచ్చి రొయ్యలు నీట్గా ఉప్పు, నిమ్మకాయ అన్నీ వేసి కడిగి పెట్టుకున్నాను పొట్టు తీసి. అలాగే బాస్మతి రైసు, ఆయిల్, కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, ఫ్రైడ్ ఆనియన్స్, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, అలాగే ఓల్ గరం మసాలా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, స్టార్ ఫ్లవర్, షాజీరా, ధనియాలు, కసూరి మేతి, ఇలాచి, లవంగ, చెక్క వీటన్నింటినీ కలిపి పౌడర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ రొయ్యల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, కారం, ఉప్పు, ఆయిల్ వీటన్నింటినీ వేసి ఇవి మంచిగా కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి.
స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కసూరి మేతి, 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొద్దిగా షాజీరా, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వీటన్నింటినీ మంచిగా కలుపుకుందాము. అన్ని మసాలాలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. నేను ఈ కప్పుతో 4 గ్లాసుల రైస్ తీసుకున్నాను. అందుకని ఇదే కప్పుతో 9 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి. వాటర్ బాగా మరగనిద్దాము మూత పెట్టుకొని. మన బియ్యంకు వాటర్ మరిగేలోపు మనము రొయ్యల్ని కుక్ చేసుకుందాము. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం బియ్యంకి పెట్టుకున్న వాటరు మరిగింది. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసుకుందాము. నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసుకొని ఒక పలుకు రాక ఉడికేలా ఉడికించుకోవాలి రైస్ని. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, మన రైసు హాఫ్ బాయిల్ అయింది. ఇప్పుడు వంపేసుకుందాము వాటర్ అంతా. చూడండి, మన రొయ్యలు మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ హాఫ్ వేసుకుంటున్నాను, మిగతా హాఫ్ అలాగే ఉంచుకుంటున్నాను. ఇందులో మనము తీసుకున్న హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని అంతా ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. మంచిగా కలుపుకున్నాం కదా, కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, అలాగే మనము బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఇందులో వేసుకొని మంచిగా నీట్గా సర్దుకోవాలి. ఒక లేయరు రైస్ వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే మనము అన్నింటినీ పౌడర్ చేసుకున్నాం కదా, అవన్నీ మసాలా ఇందులో వేసుకోవాలి. మిగతా రైస్ కూడా వేసేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాం కదా, మళ్ళీ కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే పుదీనా కూడా వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్, మసాలా, అలాగే నేను పైన నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టి స్టవ్ తర్వాత చూద్దాము. 15 నిమిషాలు అయింది, మూత తీస్తున్నాను. వావ్, చూడండి మన గుమగుమలాడే రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. చూసేద్దాం.
చూడండి, పొడి పొడిలాడుతూ మన రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మన రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది గుమగుమలాడే మన రొయ్యల బిర్యానీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి.